Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే క్యాండిల్ వ్యాక్స్ అవ్వని, టారోట్ అవ్వని, నేను ఈ పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తానండి. మీకు స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి, లేదు అంటే కాల్ చేసినా నేనైతే మాత్రం మీకు పర్సనల్ రీడింగ్స్ ఇస్తాను, ఇమీడియట్గా ఇస్తానండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్లో మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీకు ఒక టాపిక్ గురించి అంటే మీ పర్సన్ అనేవాళ్ళు కొంతమంది నెగిటివ్ థాట్స్కి వెళ్తారు. నెగిటివ్గా అయితే ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి. ఎల్లవెల్ల ఒకేలా ఉండదు కదా, మనమైనా సరే ఒకే ఒకేలా ప్రతిరోజు ఉండలేము. కొంచెం వర్క్లో పడిపోతే మీకు కొంచెం వర్క్ అనేది ఎక్కువైంది అనుకోండి, వాళ్ళకు కూడా వర్క్ ఎక్కువగా ఉంటుంది కదా, ఎందుకు వాళ్ళని మనం తప్పు పట్టాలి. కొంతమంది ఇగ్నోరింగ్ అంటే చేస్తారు, బట్ ఏంటంటే అక్కడ పరిస్థితులను అనుకూలంగా కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ చూసుకోండి, టైం పాసా జెన్యూనా ఏంటి అనేది మీకైతే తెలుస్తుంది మీ పర్సన్ ఇష్యూలో. ఏంటి ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ మీ పైన ఎలా ఉన్నాయి, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ చూద్దాం.
సుబ్బారావు గారు వైద్య రంగంలో ధృవతారగా నిలిచిపోయారు. ధృవతార అంటే
యూనివర్స్ గ్రాటిట్యూడ్ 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 చూద్దాం.
వైద్య రంగంలో ధృవతారగా
ఇప్పుడు పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి.
ధృవతార అంటే
పుట్ your self first అంటే
మనుషులు చచ్చిపోయిన పేరు ఉండిపోతుంది.
మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్రాక్ట్ అవ్వాలి, మీతో మీరు ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ మీ మీ హెల్త్ పరంగా కూడా ఆలోచిస్తున్నారు. మీరు అట్రాక్టివ్గా ఉండాలి అంటే మీ ఆరోగ్యం కూడా బాగుండాలి, మీ హెల్త్ బాగుంటేనే అన్ని విధాలుగా అట్రాక్ట్ అవుతారు అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మీతోనైతే ప్యాచప్ అవ్వాలి అనుకుంటున్నారు. మీ మీరంటే వాళ్ళకైతే చాలా ఇష్టం ఉందండి. కొంతమంది కోపం ఎందుకు అవుతున్నారు? మీరు ఏమైనా గొడవ పడింటారు, పడితే దానికి కోపం కూడా అవుతున్నారు, కానీ మీతో కలవాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా చాలా అంటే చాలా ప్రేమిస్తున్నారు వాళ్ళు.
చెప్తారు జనాలు.
ఎవరైనా వచ్చేటప్పుడు
చాలా అంటే చాలా ప్రేమిస్తున్నారు.
వాళ్ళ మతం
ప్రజెంట్ కొన్ని సిచ్యువేషన్స్ బట్టి
బ్యాడ్ అనుకునేసి
వాళ్ళు జగిల్ అవుతున్నారు. పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళైతే జగిల్ అవుతున్నారు. రావాలా వద్దా అనుకుంటున్నారు. కానీ మీ దగ్గర ఉంటే వాళ్ళకి హ్యాపీలా అనిపిస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇంకేమిస్తారు universe?
రుగ్మతగా ఉంది. రోగం అంటే రోగం, ప్రముఖులు.
Nothing has gone wrong. Trust the process. This connection is divinely timed. మీ ప్రేమ అనేది దేవుడు కలిపినది అని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. మీరు దేన్ని కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. నిజ నిజాయితీ అనేది ఉంటేనే, నిజాయితీ మీ మనసులో ఉంటేనే ఈ ప్రేమ అనేది నిలబడుతుంది. మీరు నిజాయితీగా ఉండాలి అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మీకు గొడవ కూడా అయ్యింది. మీకు ఆ గొడవ వలన నిజాయితీ లేకపోవడం వల్లనే వస్తుంది. కొంతమంది కామ్గా వెళ్ళారు, కానీ వాళ్ళు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కొన్నాళ్ళైతే మీరు ఊరుకోండి. మీరు ఏ విషయంలో కూడా గాబరా పడొద్దు. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ గాబరా పడొద్దు. వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు. మీ పర్సన్స్ ఎవరైతే గొడవ పడ్డారో వాళ్ళైతే చాలా కోపంగా ఉన్నారు. కొంతమంది ఇగ్నోరింగ్లో కూడా కోపంగా ఉన్నారు. ఎమోషన్స్ని హైడ్లో ఉంచారు.
వ్యాధి, పరిశోధన, మహనీయుడు, మహనీయుడు.
Next engagement. Your love life is soon ascending to higher level of commitment. మీతో ఎవరైతే వెళ్ళారో వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు రీబ్యాక్ వచ్చి నెక్స్ట్ కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. అంతేనా యూనివర్స్? రీయూనియన్ అయితే చెయ్యాలి అనుకుంటున్నారు, కానీ కొంత సమయం కొంతమందికి పడుతుంది.
వ్యతిరేక పదాలు సుఖము.
కోపం తగ్గితే రీయూనియన్ అవుతారు. కొంచెం మీరు వాళ్ళకి సారీ ఫర్గివ్నెస్ ఇవ్వండి. సారీ చెప్తే వాళ్ళు మాత్రం కోపం కూల్ అవుతుంది.
సరదా పడిపోయే బంధువులు.
సారీ చెప్పండి, పర్లేదు. మీ మీదైతే వాళ్ళకి చాలా జెన్యున్ లవ్ ఉంది. సారీ చెప్పడంలో తప్పు లేదు. లవ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అంటే సారీ చెప్పాలి. సారీ చెప్తే తగ్గుతుందా యూనివర్స్? గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూడండి తగ్గుతుంది. సారీ చెప్తే తగ్గుతుందా universe? Gratitude gratitude gratitude. Sorry తప్ గ్రాటిట్యూడ్ చెప్పండి. గ్రాటిట్యూడ్ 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 తగ్గాలి, కోపం తగ్గాలి.
కానీ ఇక్కడే ఉండిపోయారు.
ఆగమ్యము, బాల్యము.
Next, they are the one. You have already met the romantic partner you seek.
నీది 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 బాల్యం ఇది.
Romantic పార్ట్నర్గా మీరు కలిసారు. కొంతమందికి ఫిజికల్ అట్రాక్షన్ అయ్యింది, అవునా కాదా చెప్పండి యూనివర్స్? కొంతమందికి అయ్యింది.
దయ
జెన్యున్గా అయితే వాళ్ళు లవ్ చేస్తున్నారండి.
జననం
They are the one.
మరణము అనాది.
You have already met the romantic partner you seek. అంటే రొమాంటిక్ అండ్ ఫిజికల్ అనే కాదు, వాళ్ళు కొంచెం రొమాంటిక్గా బాగుంటారు అనే ఉద్దేశంతో చెప్తున్నారు. వాళ్ళు మీతోనైతే మేబీ కొంతమంది గొడవలతో కలిసారండి. వాళ్ళైతే లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు గొడవలతో కలిసిన వాళ్ళని. జెన్యూన్ ప్రేమలో జెన్యూన్ లవ్ ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా విడిపోలేరు. కొన్ని సెపరేషన్ సిచ్యువేషన్స్ వచ్చినా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే విడిపోలేరు అని వాళ్ళు అనుకుంటున్నారు. పిల్లలు కూడా ఉన్నారు కొంతమందికి. Universe gratitude gratitude gratitude. వాళ్ళు గ్యాదరింగ్లో ఉన్నారండి, ఫ్యామిలీ గ్యాదరింగ్లో.
లా ప్ర గ
ఫ్యామిలీ గ్యాదరింగ్లో ఉండడం వల్ల కూడా కొంచెం ఎక్కువగా ఆలోచించట్లేదు మీ గురించి, కానీ మీ వైపే వస్తున్నారు, రీబ్యాక్ అవుతున్నారు. Open yourself to love. It is safe for you to let your heart be chic seen. Don't be scared. Present అయితే మిమ్మల్ని మీరు ప్రేమించండి, మీ హృదయం అనేది ఓపెన్లో ఉంచండి, చూసుకోండి, మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. మీలో మీరు
వీడెవడ్రా మీకు?
వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ హార్ట్ అనేది ఓపెన్ చేసే ఉంచారు. లేనిపోని ఆలోచనలు అయితే వాళ్ళకి మీ మీద ఎటువంటివి లేవు అని చెప్తున్నారు. Third party situation, other people may be interfering with this relationship and dimming its full potential.
కొంతమంది మీ రిలేషన్షిప్లో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల కూడా వాళ్ళకి ఇష్టం లేదు ఇన్వాల్వ్ చేయడం, దానివల్లే వాళ్ళకి కోపం అనేది పెరుగుతుంది. కొంతమంది, అందరికీ కాదు. ఇది పర్సనల్ రీడింగ్స్లోనైతే చెప్పగలం ఎంతమందికి ఎవరికి ఏంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏర్పడింది అనేది. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్లే మీ మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. అగ్రెసివ్ మైండ్ సెట్ కూడా, వాళ్ళు చాలా కోపంగా ఉన్నారండి, చెప్పలేనంత కోపంగా ఉన్నారు. అక్కడ ఉండే పరిస్థితులు వాళ్ళకి అనుకూలంగా లేదు, అక్కడ గొడవలు కూడా అవుతున్నాయి. మీ దగ్గరికే వాళ్ళు వస్తారు. Universe gratitude gratitude gratitude.
అలా చదవడం రావాలి సన్ను. నేను చెప్పేసా, నువ్వు చదివేసావు కానీ ఆమె ఇవన్నీ నా మీద
మీ దగ్గరికి త్వరలోనే వస్తారు. ప్రజెంట్ అయితే మీరు సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్లే సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు. చూసారా ఎంత వేడిగా ఉంటుందో, ఎంత ఎక్కువగా ఉంటుందో చూడండి.
అనారోగ్యము
చాలా కోపంగా ఉంది, చెప్పలేనంత కోపంలో ఉంది.
నువ్వు ఒక నోట్స్ చూడు.
అక్కడ ఉండే సిచ్యువేషన్స్ అనేవి కరెక్ట్గా లేదండి మీ పర్సన్స్కి మాత్రం. హై ఫ్లేమ్ వస్తుంది.
నువ్వేటంటే వచనాలు అనేసరికి
ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్స్ అక్కడైతే పరిస్థితులు ఏమీ బాగాలేదు, కూల్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే.
అర్థం చూడు. ప్రగతి,
ఈ రీడింగ్ మాత్రం మీకు ఎప్పుడు చూస్తే అప్పుడే రెజినేట్ అవుతుంది.
అవి అలవాటు పడాలి నాన్న. నిలయము,
ఇంతకీ రియూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. వీళ్ళు రియూనియన్ అయితే ఉందండి, కాకపోతే టైం పడుతుంది.
హృదయం, రోషం,
మీ మీద చాలా ఎక్కువ ప్రేమ ఉంది.
ఇవన్నీ.
రీబ్యాక్ ఎప్పుడు వస్తారు చెప్పండి యూనివర్స్. రీబ్యాక్ ఎప్పుడు వస్తారు? One
నువ్వు ఇవి చెప్ప రాయగలిగితేనే నీకు మార్కులు వస్తాయి పరీక్షల్లో.
two
అవును సని, ఏటమ్మా చేస్తున్నావు? ఏడున్నర అయిపోతుంది, ఇప్పుడు ఇలా పడుతుండిపోయింది.
three three week three weeks to three months లోపల వస్తారా చెప్పండి universe. Three weeks to three months three weeks to three months లోపల వస్తారా చెప్పండి universe.
చదివించాడు ఆవిడ.
Gratitude gratitude. Four weeks, yes, three weeks to three week three months లోపల ప్యాచప్ అవుతారండి. మళ్ళీ మీరు కలిసి మాట్లాడుకుంటారు, లైవ్లో కలుస్తారు, కొన్ని ప్రశ్నలు కూడా మీరు వేస్తారు, కానీ అది కోపంగా వేస్తారు మీరు. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళైతే సైలెంట్గా చెప్తారు, నెమ్మదిగా చెప్తారు, నెమ్మదిగా మాట్లాడతారు మీతో. గొడవ అయితే పెట్టుకోవద్దు, వాళ్ళన్నీ మీకు చెప్తారండి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. వాళ్ళు అన్నీ చెప్తారా చెప్పండి యూనివర్స్. Gratitude gratitude.
చెప్పండి యూనివర్స్. కొన్ని టాపిక్స్ చెప్తారు మీరు కానీ కోపమైనట్లుగా. వాళ్ళు కోపం కాకపోతే అన్నీ చెప్తారా లేదా చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. వాళ్ళు కోపం అవ్వకపోతే అన్ని విషయాలు చెప్తారా లేదా? సెపరేషన్కి కారణం ఇవంతా చెప్తారా లేదా? ఎస్ చెప్తారు. రానున్న రోజుల్లో వీళ్ళు కలిసి ఉంటారా లేదా? ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవుతాయా? ఇదే రిపీట్ అవుతాయా చెప్పండి యూనివర్స్. ఇదే రిపీట్ అవ్వదండి. On and off situations, separation situations repeat అవ్వవు. వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, రీబ్యాక్ వస్తారు, న్యూ ఆఫర్తో వస్తారు.
ఈ బుక్ కొంచెం నీకేదో పెట్టి కొంచెం
ఇంకేమిస్తారు universe? Gratitude, gratitude, gratitude. Present అయితే అక్కడ స్టక్ అయ్యి ఉన్నారండి, స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. లవబుల్గా ఉన్నారా లేదా వీళ్ళ మీద చెప్పండి యూనివర్స్. లవబుల్గా అయితే ఉన్నారు, కానీ అక్కడ పరిస్థితులు బాగాలేదు. మీరంటే వాళ్ళకి ప్రేమ ఉంది కానీ ఇగ్ ఇగ్నోర్ చేస్తున్నారు,
పదవ పది సెప్టెంబర్ ఐదు.
ఇంట్రోవర్ట్ అవుతున్నారు. ఇంట్రోవర్ట్ అవుతున్నారు. ఇప్పుడు గ్యాదరింగ్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి దగ్గరగా ఉండే ఫ్యామిలీతోనే ప్యాచప్ అయ్యి ఎక్కువగా ఉంటున్నారండి.
దొంగతనం చూడు, తాళాలు చెయ్యి. ఇంగ్లీష్ చదివావా? లేనప్పుడు దొంగతనం.
ఇంగ్లీష్ చదివావా?